మా పక్క పోండి, సూచనలు చూడండి.
ఇట్రా నా ఏమిట్రా
సరే పానీలేనా
ఏడ
ఈడ మనం ఎంత ఆడ ఉంటాంలే మనం.
పో ఇంటికి
వాళ్ళు అందరూ ఏడనే ఉండే అట్ట పానీ వెళ్ళిపోయి.
పోబే.
ఏయ్ జరుగురా, అటు జరిగి పంపి, అటు పంపి,
అటు పంపి కిషోర్.
కొంచెం జరిగి అటు పంపిరా.
కొంచెం పక్క
ఓ బుజ్జి అటు పోనా కాదురామ్మా,
ప్రార్థన అయిపోయినాక చూపెడతాం మళ్ళీ.
తర్వాత చూపితే ఆడ కూర్చో పక్కన ఉండు.
ఏయ్ తొందరగా ఇదిగో బుజ్జిగా పొద్దుకోకూడదు కానీ కానీ
మొహం తీసినలే మొహం.
ఏ పక్కన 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 పక్కన
జరుగు.
రాండి, ఎవరు రాండమ్మా.
అన్న ఇటు రండి అన్న, సేవకులందరూ ఇటు పై ఈ పక్కకి రండి.
టైం ఆరు అవుతుంది, ఐదు పది.
మీరు వెనక్కి జరగండి అమ్మా.
హలో పక్కన
అంటే పక్క జరగండి.
అందరూ దగ్గర రండి, దయచేసి మౌనంగా ఉండండి. ప్రశాంతంగా ప్రార్థన పూర్వకంగా వాక్య ధ్యానపూర్వకంగా మోసిన యొక్క ధ్యానాన్ని సమాధి కార్యక్రమం జరిగిద్దాం. చిన్న కీర్తన శరణం గొప్ప.
ఏయ్
సీయోను పాటలు సంతోషముగా పాడుచు సీయోను వెళ్ళుదము, పాడుచు సీయోను వెళ్ళుదము. లోకాన శాశ్వతానందమేమియు లేదని చెప్పెను ప్రియుడేసు. లోకాన శాశ్వతానందమేమియు లేదని చెప్పెను ప్రియుడేసు.
అతడు చూపిరా.
వందవలే ఈ లోకమునందు,
పడుదులు పడుదులే పక్కన
కూర్చోరా, లేకపోతే గడ మీద కూర్చో.
వందవలే ఈ లోకమునందు, కొంతకాలమెన్నో శ్రమలు, కొంతకాలమెన్నో శ్రమలు, సీయోను పాటలు సంతోషముగా పాడుచు సీయోను వెళ్ళుదము. ఆనందమయ పరలోకంబు అక్కడ నుండి వచ్చునేసు. ఆనందమయ పరలోకంబు మనది అక్కడ నుండి వచ్చునేసు. సీయోను గీతము సొంపుగా కలసి, సీయోను గీతము సొంపుగా కలసి పాడేదము ప్రభు యేసుకు జై, పాడేదము ప్రభు యేసుకు జై.
చాలేమో
సీయోను పాటలు సంతోషముగా పాడుచు సీయోను వెళ్ళోదము, పాడుచు సీయోను వెళ్ళోదము.
ఒక నిమిషం దేవుని యొక్క వాక్యం చదువుకుందాం. బాబు చదువు పదమూడు నుంచి చివరి దాకా.
పరిశుద్ధ గ్రంథముల నుండి అపోస్తలుడైన పౌలు తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం పదమూడవ వచనం నుంచి పద్దెనిమిదవ వచనం వరకు చదువుతున్నాను. సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడుకుండు నిమిత్తము నిద్రించుతున్న వారిని గూర్చి మీకు తెలియకుండుట మాకిష్టం లేదు. యేసు మృతి పొంది తిరిగి లేచెనని మనం నమ్మిన ఎడల అదే ప్రకారం యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంటబెట్టుకుని వచ్చును. మేము ప్రభువు మాటను బట్టి మీతో చెప్పినదేమనగా, ప్రభువు రాకడ వరకు సజీవులమై నిలిచి ఉండు మనము నిద్రించిన వారికంటే ముందుగా ఆయన సన్నిధి చేరము. ఆర్భాటంతోనూ ప్రధాన దూత శబ్దంతోనూ దేవుని బోరతోనూ పరలోకము నుండి ప్రభువు దిగివచ్చును. క్రీస్తు నుండి మృతులైన వారు మొదట లేతురు. ఆ మీదట సజీవులమై నిలిచి ఉండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘల మేఘముల మీద కొనిపోబడుదుము. కాగా మనం సదాకాలము ప్రభువుతో కూడా ఉందుము. కాబట్టి మీరు ఈ మాటల చేత ఒకరినొకడు ఆదరించుకొనుడి.
మన మధ్యలో అనేక సేవకులు అనేక మంది వచ్చినారు. వారందరికీ వందనాలు. ప్రాముఖ్యంగా చెన్నై నుంచి మోషన్న గారు చాలా ప్రయాస వచ్చారు. వారికి వందనాలు తెలియజేస్తూ వారిని కొద్ది నిమిషాలు మొత్తం అందించవలసిందిగా ప్రేమతో కోరుతున్నాను.
దేవుని యొక్క పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ప్రియులారా, ఈ సమయంలో మన ప్రియ సహోదరులు మోషే గారు వారు మన మధ్య నుంచి వారు వెళ్ళిన ఈ యొక్క దుఃఖకరమైన పరిస్థితుల్లో మనం ఉంటున్నాం. నిజానికి కుటుంబానికి, బంధువులకు, వారు ఉంటున్న స్థానిక సంఘానికి అదొక లోటు. దేవుడు ఆ కుటుంబాన్ని వారిని ఆదరించాలని, స్థానిక సంఘాన్ని, వారి యొక్క పిల్లలను అందరినీ దేవుడు ఆదరించాలని ప్రభు నామమున దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థిస్తుంటున్నాం.
అసలు కొండయ్య గత ఆదివారం ఒక మెసేజ్ పెట్టాడు, అన్న మా యొక్క నాన్నకి కొంత హై బీపీ ఉంది కాబట్టి మార్కాపురం హాస్పిటల్ తీసుకెళ్తున్నారు, ప్రార్థన చేయండి అన్న అని తెలియజేశారు. మేము కూడా సంఘంలో ప్రకటన చేసి ప్రార్థి ప్రార్థించాం. అలాగే వారికి తల్లిదండ్రుల కొరకు అనేక దినాలుగా మేము ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటూ ఉంటున్నాం. అయినప్పటికీ దేవుడు తగిన సమయం ముందు తన చిత్తం చొప్పున వారిని రాత్రి సమయంలో తన యొక్క సన్నిధికి పిలుచుకున్నారు. కాబట్టి దేవుడు తన యొక్క సన్నిధికి తీసుకుని వెళ్ళి ఉంటుండగా అది మనకు కొంత బాధ వేదన అయినప్పటికీ కూడా అది దేవుని యొక్క చిత్తం. దేవుడు ఆ రీతిగా దాన్ని జరిగించాడు. అందుని బట్టి మన దేవుని స్తుతించవలసిన వారంగా ఉంటున్నాం. ఎందుకంటే దేవుని యొక్క గ్రంథంలో ఒక మాట మనం చదువుతాం. ప్రకటన గ్రంథంలో మనందరికీ తెలిసిన ఒక వాక్య భాగమే. అక్కడ ఈ రీతిగా ఆ యొక్క వాక్య భాగాన్ని మనం చదువుతుంటున్నాం. పద్నాలుగో అధ్యాయం పదమూడవ వచనంలో, ఇప్పటి నుండి ప్రభువునందు మృతులందు మృతులు ధన్యులు అని వ్రాయము అని పరలోకము నుండి ఒక స్వరం చెప్పగా వింటిని. నిజమే, వారు తమ ప్రయాసముల మాని విశ్రాంతి పొందుచున్నారు. ఈ వచనంలో ఒక మాట, ఒక ఆదరణకరమైన మాట. అదేమిటంటే, వారు ప్రభువునందు మృతునందిన ఆ యొక్క మృతులు వారు ధన్యులు అని రాయ చెప్పబడింది. ఈ మాట ఎక్కడి నుంచి వచ్చిందంటే పరలోకము నుండి ఒక స్వరం ఒకటి వినపడింది. ఆ స్వరం ఏం చెప్తుందంటే, ప్రభువునందున్న మృతులైన వారు లేక యేసుక్రీస్తు వారిని సొంత రక్షకునిగా అంగీకరించి పాపాలు ఒప్పుకొని పాప క్షమాపణ పొంది ఎవరైతే చనిపోతున్నారో వారు ధన్యులు లేక వారు ఆశీర్వదించబడ్డారు అని దేవుని గ్రంథం చెప్తుంది. కారణం ఏమిటంటే వారు తమ ప్రయాసములు మాని విశ్రాంతి పొందుదురు. తమ ప్రయాసాలు, తమ వేదన, తమ కష్టం అంతటిని మాని అంటే అన్నిటినీ కూడా విడిచిపెట్టి వారి విశ్రాంతి అనే ఒక స్థితికి వారు వెళ్తుంటున్నారు. మనందరికీ తెలిసిన ఒక ఉపమానమే ధనవంతుడు లాజరు గురించి. లాజరు గురించి దేవుని యొక్క గ్రంథంలో చెప్పబడ్డ మాట ఏమిటంటే, ఆ యొక్క ధనవంతుని యొక్క ఇంట వాకిటలో